రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ కెరీర్లో అత్యంత భారీ బడ్జెట్తో రూపొందుతున్న పాన్ ఇండియా మూవీ కింగ్డమ్ చివరి షూటింగ్ దశకు వస్తోంది. దర్శకుడు గౌతమ్ తిన్ననూరి తీర్చిదిద్దిన విధానం గురించి యూనిట్ చెబుతున్న లీకులు అంచనాలను అమాంతం పెంచేస్తున్నాయి. అవేంటనేది రిలీజ్కి దగ్గరలో ఉన్నప్పుడు చూసుకోవచ్చు. కానీ ఒక ముఖ్యమైన అప్డేట్ ఆసక్తి రేపేలా ఉంది. ఇందులో సత్యదేవ్ ఓ కీలకమైన పాత్ర చేస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఇన్సైడ్ టాక్ ప్రకారం తాను విజయ్ దేవరకొండకు అన్నయ్యగా నటించాడంట. శ్రీలంక తెగలో నాయకుడిగా ఆ క్యారెక్టర్ పవర్ఫుల్గా ఉంటుందని సమాచారం. అయితే సత్యదేవ్ మీద నడిచే ట్విస్ట్ ద్వారా విజయ్ దేవరకొండ ఆ సామ్రాజ్యానికి రావడం అనే ఎపిసోడ్ చాలా హై ఇంటెన్స్తో ఉంటుందని అంటున్నారు. టీజర్లో చూపించిన విజువల్స్లో తన వాళ్ళు విలన్ల రక్తదేహానికి బలైతే మిగిలిన తెగను కాపాడేందుకు వచ్చిన లీడర్గా విజయ్ ఇంటెన్స్ వేరియేషన్స్ చూపించడం గమనించాం. ఒక భాగమా లేక రెండు భాగాలుగా ఉంటుందనేది నిర్మాణ సంస్థ సితారా ఇంకా రివీల్ చేయలేదు. గతంలో నాగవంశీ చెప్పిన ప్రకారం సీక్వెల్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ప్రస్తుతం హైదరాబాద్ షెడ్యూల్ ఒక షిఫ్ట్ అయిపోయిన కింగ్డమ్కు అనిరుద్ రవిచంద్రన్ సంగీతం సమకూరుస్తున్నాడు. మే 20న విడుదల కాబోతున్న కింగ్డమ్ ప్రమోషన్లు వచ్చే నెల నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో వాయిదా లేకుండా అన్ని ప్లానింగ్ ప్రకారమే జరిగిపోతున్నాయి. భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటిస్తున్న హిస్టారికల్ డ్రామాలో శ్రీలంక ఎపిసోడ్లు టెరిఫిక్గా వచ్చాయంట. కంటెంట్ పరంగా తమిళనాడు ఆడియన్స్కు బాగా కనెక్ట్ అయ్యే కాన్సెప్ట్ కావడంతో కోలీవుడ్ పబ్లిసిటీ మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టబోతున్నారు. ట్రైలర్ లాంచ్ ఎప్పుడు అనేది ఇంకా నిర్ణయం తీసుకోలేదు. దీని వర్క్ అంతా అయ్యాక గౌతమ్ తిన్ననూరి బ్యాలెన్స్ ఉన్న మరో సినిమా మ్యాజిక్ పోస్ట్ ప్రొడక్షన్ వైపు దృష్టి పెట్టనున్నాడు. అయితే రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ తన అద్భుతమైన నటనతో ఇప్పటికే తనకంటూ గుర్తింపును తెచ్చుకున్నాడు. అయితే ఈ సినిమా హై బడ్జెట్తో రావడంతో ఆ సినిమా పట్ల భారీగా అంచనాలు ఉన్నాయి. ఇప్పటివరకు అర్జున్ రెడ్డి తర్వాత గీత గోవిందం, ఆ తర్వాత ట్యాక్సీ వాళ్ళ తర్వాత అద్భుతమైన విజయాన్ని విజయ్ దేవరకొండ చూడలేదు. ఎన్ని సినిమాలు వచ్చినా కూడా అంచనాలను అందుకోలేకపోలేదు. అందుకనే ఈసారి వచ్చే ఈ సినిమాకు, కింగ్డమ్ సినిమాకు ఎటువంటి రెస్పాన్స్ వస్తుందా అని అందరూ ఎదురు చూస్తున్నారు. రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ చేసిన ప్రతి సినిమా కూడా ఒక అంచనాలను రేకెత్తుతుంది. అయితే ఆ అంచనాలను అందుకోవడంలో గతంగా వచ్చినటువంటి కొన్ని సినిమాలు ఆ అంచనాలను అందుకోలేకపోయాయి. అందుకే ఈసారి మాత్రం పర్ఫెక్ట్ ప్లానింగ్తో గౌతమ్ తిన్ననూరి ఇచ్చిన స్క్రిప్ట్తో వచ్చి అద్భుతమైన హిట్ను పొందాలని విజయ్ దేవరకొండ చూస్తున్నాడు. ఎందుకనంటే విజయ్ దేవరకొండ ఫ్లాప్స్ వచ్చినా సరే ఆయనకున్న క్రేజ్ ఇండియా వైజ్ మామూలుగా లేదు. ఎందుకంటే ఒకే ఒక్క సినిమా ఆయన దశ నిర్దేశం మార్చేసింది, అదే అర్జున్ రెడ్డి. అర్జున్ రెడ్డి సినిమా తర్వాత అంతటి విజయాన్ని, అంతటి భారీ సక్సెస్ను, అంతటి పేరుని విజయ్ దేవరకొండ మళ్ళీ పొందలేదు. కానీ ఆయనకున్న ఇమేజ్, ఆయనకున్న క్రేజ్ మాత్రం తగ్గలేదు. సినిమాలు పోతున్నా సరే క్రేజ్ కూడా తగ్గని ఒక హీరో ఎవరైనా ఉన్నారు అని అంటే అది టైర్ 2లో విజయ్ దేవరకొండ. అందుకనే ఆయన సినిమా ఫ్లాప్స్ అయినా సరే వచ్చే నెక్స్ట్ సినిమాకి అమాంతం అంచనాలు పెరుగుతూనే ఉన్నాయి తప్ప ఏనాడు కూడా తగ్గలేదు. దానికి తగ్గట్టే ఆయన కూడా ప్రమోషన్స్ అదరగొడతా ఉంటారు.
అందుకనే ఆయన సినిమాల పట్ల అందరికీ ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకనే విజయ్ దేవరకొండ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అంటూ ఆయన ఫ్యాన్స్ మాత్రమే కాదు, తెలుగు రాష్ట్ర ప్రజలతో పాటు ఇండియన్ సినిమా అభిమానులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అయితే లాస్ట్ కొన్ని సినిమాలు పాన్ ఇండియా వైడ్గా రిలీజ్ చేసినా సరే అంచనాలను అందుకోలేకపోయాయి. కానీ ఈ గౌతమ్ తిన్ననూరి సినిమా మాత్రం ఖచ్చితంగా అంచనాలు అందుకుంటుందనే ధీమా వ్యక్తం చేస్తున్నారు ప్రొడ్యూసర్లు. ఎందుకనంటే గౌతమ్ తిన్ననూరి తీసిన జెర్సీ సినిమా ఎంతటి ఘన విజయాన్ని సాధించిందో అందరికీ తెలిసిందే. అదే సినిమాని హిందీలో కూడా తీశారు. అందుకే హిందీ బెల్ట్లో కూడా గౌతమ్ తిన్ననూరికి ఒక పేరు ఉంది. అదేవిధంగా రౌడీ విజయ్ దేవరకొండకి ఎంతటి క్రేజ్ ఉందో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి వీళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చే సినిమా ఖచ్చితంగా గట్టిగా ఉంటుందని అందరూ బలంగా నమ్ముతున్నారు. ఎందుకంటే రౌడీ విజయ్ దేవరకొండ తన మార్క్ యాక్టింగ్తో, తన యాటిట్యూడ్తో కథని అమాంతంగా తీసుకువెళ్ళగలడు. గౌతమ్ తిన్ననూరి తను రాసినటువంటి స్క్రిప్ట్ ఎంత బలంగా ఉంటుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళకి తోడు ఈ సినిమాలో ఉండేటువంటి major plus point is Anirudh Ravichandran. Anirudh Ravichandran ఒక సినిమాని ఒప్పుకున్నాడు అని అంటే ఆ సినిమాకి అతను ఎంత బలంగా మ్యూజిక్ అందిస్తాడో అందరికీ తెలిసిన విషయమే. ఆయన మ్యూజిక్ వల్లే హిట్ అయిన సినిమాలు ఎన్నో ఉన్నాయి. అయితే విజయ్ దేవరకొండ లాంటి స్మార్ట్ యాక్టర్కి, గౌతమ్ తిన్ననూరి లాంటి అద్భుతమైన దర్శకుడికి ఒక కథ పడితే అలాంటి కథకు ఎలాంటి సంగీతం ఇవ్వాలనేది రవిచంద్రన్ అనిరుద్కి ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకనంటే అనిరుద్ ఇలాంటి దాంట్లో దిట్ట. కాబట్టి ఈ సినిమాకి major plus point Anirudh Ravichandran కూడా. వీళ్లకు తోడు మన అద్భుతమైన నటుడు సత్యదేవ్. సత్యదేవ్ ఎలాంటి నటుడో అందరికీ తెలిసిన విషయమే. ఆయనలోని టాలెంట్ గుర్తించి స్వయంగా మెగాస్టార్ చిరంజీవి గారే గాడ్ ఫాదర్ సినిమాలో కీలకమైన రోల్ని ఇచ్చారు. అందుకనే ఇప్పుడు సత్యదేవ్ చేసే ఈ రోల్ ఈ సినిమాకి ఎంతటి ఇంపాక్ట్ కలగజేస్తుందా అనేది ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నారు. సత్యదేవ్ లాంటి టాలెంటెడ్ యాక్టర్, విజయ్ దేవరకొండ లాంటి టాలెంటెడ్ యాక్టర్ సినిమాలో ఉంటే ఆ సినిమాను ఎలా విధమైనటువంటి చూపించొచ్చా అని అందరూ ఎదురు చూస్తున్నారు. సత్యదేవ్ ఎలాంటి రోల్ చేయబోతున్నారు? విజయ్ దేవరకొండ అన్నగా చేయబోతున్నారా, విలన్గా చేయబోతున్నారా, లేక ఇంకే విధంగా చేయబోతున్నారా అని అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే సత్యదేవ్ తన వాయిస్తో మ్యాజిక్ చేయగలడు, తన యాక్టింగ్తో మెస్మరైజ్ చేయగలడు, తన స్క్రీన్ ప్రెసెన్స్తో అద్భుతంగా కనిపించగలడు. అందుకనే అలాంటి ఒక యాక్టర్ని పూర్తిగా ఉపయోగించుకుంటే సినిమాకి అది ఎంతో ఉపయోగపడుతుంది. ఇలాంటి యాక్టర్స్ తెలుగులో చాలామంది ఉన్నప్పటికీ పరభాష ప్రీతితో వేరే భాషలో ఉండే యాక్టర్స్ని మన తెలుగు డైరెక్టర్స్ తీసుకుంటున్నారు. కానీ తెలుగులో ఉండేటువంటి ఇలాంటి సత్యదేవ్ లాంటి యాక్టర్స్ని తీసుకొని వాళ్ళకు గనక అద్భుతమైన పాత్రను రాస్తే వాళ్ళు అద్భుతంగా నటించగలరని ఇదివరకే చాలామంది యాక్టర్స్ నిరూపించారు. అయితే అలాంటి గొప్ప గొప్ప యాక్టర్స్లో సత్యదేవ్ ఒకడు. కాబట్టి విజయ్ దేవరకొండ గనక అన్నయ్యగా నటిస్తే వాళ్ళిద్దరిలో ఉండేటువంటి రౌద్రం మామూలుగా ఉండదు. ఎందుకనంటే ఇద్దరు రౌద్రాన్ని చాలా చక్కగా పండించగలిగే అద్భుతమైన నటులు.
అలాంటి ఇద్దరి నటులు కూడా ఒకేసారి కనబడి స్క్రీన్లో అలా ఫైట్ చేసి వెళ్ళినా, లేదా వాళ్ళిద్దరి మధ్య ఏమైనా ఫైట్ ఉన్నా, వీళ్ళిద్దరు కలిసి వేరే రాజ్యం పైన దండయాత్ర చేసినా కూడా అద్భుతమైనటువంటి అనుభూతిని ప్రేక్షకులు పొందొచ్చు. అందుకనే సత్యదేవ్ ఎలాంటి రోల్ చేస్తున్నాడా అని అందరూ ఈగర్గా ఎదురు చూస్తున్నారు. అయితే సత్యదేవ్ లాంటి యాక్టర్ను గౌతమ్ తిన్ననూరి ఏ విధంగా ఉపయోగించుకుంటాడు అనే దాని పట్ల కూడా సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఎందుకంటే జెర్సీ సినిమాలో మన తెలుగు యాక్టర్స్ను ఉపయోగించి అద్భుతాన్ని సృష్టించాడు గౌతమ్ తిన్ననూరి. అలాంటి ఒక డైరెక్టర్ ఈరోజు విజయ్ దేవరకొండతో సినిమా చేస్తూ సత్యదేవ్ లాంటి ఒక యాక్టర్ని ఇంపార్టెంట్ రోల్ తీసుకున్నాడు కాబట్టి సత్యదేవ్ క్యారెక్టర్కి ఒక వెయిటేజ్ ఎక్కువగా ఉంటుందని అందరూ ఆశిస్తున్నారు. అయితే ఇలాంటి ఒక సినిమాలో అంతర్లీనం భాగం అవ్వడం ప్రతి ఒక్కరికి దక్కే అవకాశం. అందుకనే ఈ సినిమా మీద ఎందరో చాలా ఆసక్తిగా ఉన్నారు. అయితే ఇక్కడ మెయిన్ పాయింట్కి వస్తే విజయ్ దేవరకొండకి గత సినిమాలు చేదు అనుభవాన్ని ఇచ్చాయి. ఎందుకంటే ఎన్నో అంచనాలు పెట్టుకున్న లైగర్ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఆ తర్వాత వచ్చిన ఖుషి పోయింది. ఆ తర్వాత వచ్చిన ఫ్యామిలీ మ్యాన్ అది కూడా పోయింది. అయితే ఫ్యామిలీ స్టార్ అది కూడా పోయింది. కాబట్టి విజయ్ దేవరకొండకి వరుసగా 3 సినిమాలు ఫ్లాప్గా ఉన్నాయి. అయితే ఆ 3 సినిమాల తర్వాత వచ్చేటువంటి ఈ సినిమా మీద భారీ అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే విజయ్ దేవరకొండ తన యాక్టింగ్తోనే కాదు, తన యాటిట్యూడ్తో కూడా వార్తలో నిలిచాడు. అందుకనే విజయ్ దేవరకొండ చేసే ప్రతి సినిమాకు నెగిటివిటీ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకనంటే విజయ్ దేవరకొండ యాటిట్యూడ్ని ఎక్కువగా ఉంటుందని అందరూ అంటారు. విజయ్ దేవరకొండ తక్కువ సమయంలో ఎక్కువ సక్సెస్ చూశాడు, అందుకనే యాటిట్యూడ్ వచ్చిందని అందరూ అంటారు. కానీ ఆయన పడ్డ కష్టం ఆయనకు మాత్రమే తెలుస్తుంది, ఎవరికి తెలియదు. అందుకనే ఆయన పడ్డ కష్టానికి ఆయన చూపించే విధానం ఆ విధంగా ఉంటుంది. కాబట్టి అప్పుడప్పుడు ఫ్లాప్స్ రావడం సహజమే. కానీ ఆయనలో ఉండేటువంటి యాక్టర్ మన అందరికీ తెలుసు. ఆయన కరెక్ట్ స్క్రిప్ట్ కనుక పడితే ఆయనలో ఉన్న నట విశ్వరూపాన్ని అందరూ చూడొచ్చు. అయితే విజయ్ దేవరకొండ చేసేటువంటి ఈ సినిమాను ఎంతమంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు, ఎంతమంది ఈ సినిమా కోసం పనిచేస్తున్నారు అనే దాని పట్ల అందరూ ఆసక్తిగా ఉన్నారు. అయితే నిర్మాత నాగవంశి కూడా ఈ సినిమా విజయ్ దేవరకొండ వెర్షన్ కేజీఎఫ్లా ఉంటుందని చెప్పాడు. అందుకనే ఈ సినిమా పైన మరికొంత అంచనాలు పెరిగాయి. ఏదేమైనప్పటికీ విజయ్ దేవరకొండ తన టాలెంట్తో, తన యాక్టింగ్తో, తన యాటిట్యూడ్తో ఈ సినిమాకు ఒక అసెట్ అవుతాడు. ఈ సినిమా కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎంతమంది థియేటర్లో చూడాలనుకుంటున్నారు, ఈ సినిమాను మీరు ఎంతమందికి షేర్ చేస్తారు, ఈ సినిమా కోసం మీరు ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అనే దాని పట్ల కామెంట్స్ రూపంలో తెలియజేయండి. రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ కెరీర్లో అత్యంత భారీ బడ్జెట్తో రూపొందుతున్న పాన్ ఇండియా మూవీ కింగ్డమ్ చివరి షూటింగ్ దశకు వస్తోంది. దర్శకుడు గౌతమ్ తిన్ననూరి తీర్చిదిద్దిన విధానం గురించి యూనిట్ చెబుతున్న లీకులు అంచనాలను అమాంతం పెంచేస్తున్నాయి. అవేంటనేది రిలీజ్కి దగ్గరలో ఉన్నప్పుడు చూసుకోవచ్చు. కానీ ఒక ముఖ్యమైన అప్డేట్ ఆసక్తి రేపేలా ఉంది. ఇందులో సత్యదేవ్ ఓ కీలకమైన పాత్ర చేస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఇన్సైడ్ టాక్ ప్రకారం తను విజయ్ దేవరకొండకు అన్నయ్యగా నటించాడంట. శ్రీలంక తెగలో నాయకుడిగా ఆ క్యారెక్టర్ పవర్ఫుల్గా ఉంటుందని సమాచారం. అయితే సత్యదేవ్ మీద నడిచే ట్విస్ట్ ద్వారా విజయ్ దేవరకొండ ఆ సామ్రాజ్యానికి రావడం అనే ఎపిసోడ్ చాలా హై ఇంటెన్స్తో ఉంటుందని అంటున్నారు. టీజర్లో చూపించిన విజువల్స్లో తన వాళ్ళు విలన్ల రక్తదేహానికి బలైతే మిగిలిన తెగను కాపాడేందుకు వచ్చిన లీడర్గా విజయ్ ఇంటెన్స్ వేరియేషన్స్ చూపించడం గమనించాం. ఒక భాగమా లేక రెండు భాగాలుగా ఉంటుందనేది నిర్మాణ సంస్థ సితారా ఇంకా రివీల్ చేయలేదు. గతంలో నాగవంశీ చెప్పిన ప్రకారం సీక్వెల్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ప్రస్తుతం హైదరాబాద్ షెడ్యూల్ ఒక షిఫ్ట్ అయిపోయిన కింగ్డమ్కు అనిరుద్ రవిచంద్రన్ సంగీతం సమకూరుస్తున్నాడు. మే 20న విడుదల కాబోతున్న కింగ్డమ్ ప్రమోషన్లు వచ్చే నెల నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో వాయిదా లేకుండా అన్ని ప్లానింగ్ ప్రకారమే జరిగిపోతున్నాయి. భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటిస్తున్న హిస్టారికల్ డ్రామాలో శ్రీలంక ఎపిసోడ్లు టెరిఫిక్గా వచ్చాయంట. కంటెంట్ పరంగా తమిళనాడు ఆడియన్స్కు బాగా కనెక్ట్ అయ్యే కాన్సెప్ట్ కావడంతో కోలీవుడ్ పబ్లిసిటీ మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టబోతున్నారు. ట్రైలర్ లాంచ్ ఎప్పుడు అనేది ఇంకా నిర్ణయం తీసుకోలేదు. దీని వర్క్ అంతా అయ్యాక గౌతమ్ తిన్ననూరి బ్యాలెన్స్ ఉన్న మరో సినిమా మ్యాజిక్ పోస్ట్ ప్రొడక్షన్ వైపు దృష్టి పెట్టనున్నాడు. అయితే రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ తన అద్భుతమైన నటనతో ఇప్పటికే తనకంటూ గుర్తింపును తెచ్చుకున్నాడు. అయితే ఈ సినిమా హై బడ్జెట్తో రావడంతో ఆ సినిమా పట్ల భారీగా అంచనాలు ఉన్నాయి. ఇప్పటి వరకు అర్జున్ రెడ్డి తర్వాత గీత గోవిందం, ఆ తర్వాత ట్యాక్సీ వాళ్ళ తర్వాత అద్భుతమైన విజయాన్ని విజయ్ దేవరకొండ చూడలేదు. ఎన్ని సినిమాలు వచ్చినా కూడా అంచనాలను అందుకోలేకపోలేదు. అందుకనే ఈసారి వచ్చే ఈ సినిమాకు, కింగ్డమ్ సినిమాకు ఎటువంటి రెస్పాన్స్ వస్తుందా అని అందరూ ఎదురు చూస్తున్నారు. రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ చేసిన ప్రతి సినిమా కూడా ఒక అంచనాలను రేకెత్తుతుంది. అయితే ఆ అంచనాలను అందుకోవడంలో గతంగా వచ్చినటువంటి కొన్ని సినిమాలు ఆ అంచనాలను అందుకోలేకపోయాయి. అందుకే ఈసారి మాత్రం పర్ఫెక్ట్ ప్లానింగ్తో గౌతమ్ తిన్ననూరి ఇచ్చిన స్క్రిప్ట్తో వచ్చి అద్భుతమైన హిట్ను పొందాలని విజయ్ దేవరకొండ చూస్తున్నాడు. ఎందుకనంటే విజయ్ దేవరకొండ ఫ్లాప్స్ వచ్చినా సరే ఆయనకున్న క్రేజ్ ఇండియా వైజ్ మామూలుగా లేదు. ఎందుకంటే ఒకే ఒక్క సినిమా ఆయన దశ నిర్దేశం మార్చేసింది, అదే అర్జున్ రెడ్డి. అర్జున్ రెడ్డి సినిమా తర్వాత అంతటి విజయాన్ని, అంతటి భారీ సక్సెస్ను, అంతటి పేరుని విజయ్ దేవరకొండ మళ్ళీ పొందలేదు. కానీ ఆయనకున్న ఇమేజ్, ఆయనకున్న క్రేజ్ మాత్రం తగ్గలేదు. సినిమాలు పోతున్నా సరే క్రేజ్ కూడా తగ్గని ఒక హీరో ఎవరైనా ఉన్నారు అని అంటే అది టైర్ 2లో విజయ్ దేవరకొండ. అందుకనే ఆయన సినిమా ఫ్లాప్స్ అయినా సరే వచ్చే నెక్స్ట్ సినిమాకి అమాంతం అంచనాలు పెరుగుతూనే ఉన్నాయి తప్ప ఏనాడు కూడా తగ్గలేదు. దానికి తగ్గట్టే ఆయన కూడా ప్రమోషన్స్ అదరగొడతా ఉంటారు. అందుకనే ఆయన సినిమాల పట్ల అందరికీ ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకనే విజయ్ దేవరకొండ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అంటూ ఆయన ఫ్యాన్స్ మాత్రమే కాదు, తెలుగు రాష్ట్ర ప్రజలతో పాటు ఇండియన్ సినిమా అభిమానులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అయితే లాస్ట్ కొన్ని సినిమాలు పాన్ ఇండియా వైడ్గా రిలీజ్ చేసినా సరే అంచనాలను అందుకోలేకపోయాయి. కానీ ఈ గౌతమ్ తిన్ననూరి సినిమా మాత్రం ఖచ్చితంగా అంచనాలు అందుకుంటుందనే ధీమా వ్యక్తం చేస్తున్నారు ప్రొడ్యూసర్లు. ఎందుకనంటే గౌతమ్ తిన్ననూరి తీసిన జెర్సీ సినిమా ఎంతటి ఘన విజయాన్ని సాధించిందో అందరికీ తెలిసిందే. అదే సినిమాని హిందీలో కూడా తీశారు. అందుకే హిందీ బెల్ట్లో కూడా గౌతమ్ తిన్ననూరికి ఒక పేరుంది. అదేవిధంగా రౌడీ విజయ్ దేవరకొండకి ఎంతటి క్రేజ్ ఉందో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి వీళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చే సినిమా ఖచ్చితంగా గట్టిగా ఉంటుందని అందరూ బలంగా నమ్ముతున్నారు. ఎందుకంటే రౌడీ విజయ్ దేవరకొండ తన మార్క్ యాక్టింగ్తో, తన యాటిట్యూడ్తో కథని అమాంతంగా తీసుకువెళ్ళగలడు. గౌతమ్ తిన్ననూరి తను రాసినటువంటి స్క్రిప్ట్ ఎంత బలంగా ఉంటుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళకి తోడు ఈ సినిమాలో ఉండేటువంటి major plus point is Anirudh Ravichandran. Anirudh Ravichandran ఒక సినిమాని ఒప్పుకున్నాడు అని అంటే ఆ సినిమాకి అతను ఎంత బలంగా మ్యూజిక్ అందిస్తాడో అందరికీ తెలిసిన విషయమే. ఆయన మ్యూజిక్ వల్లే హిట్ అయిన సినిమాలు ఎన్నో ఉన్నాయి. అయితే విజయ్ దేవరకొండ లాంటి స్మార్ట్ యాక్టర్కి, గౌతమ్ తిన్ననూరి లాంటి అద్భుతమైన దర్శకుడికి ఒక కథ పడితే అలాంటి కథకు ఎలాంటి సంగీతం ఇవ్వాలనేది రవిచంద్రన్ అనిరుద్కి ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకనంటే అనిరుద్ ఇలాంటి దాంట్లో దిట్ట. కాబట్టి ఈ సినిమాకి major plus point Anirudh Ravichandran కూడా. వీళ్లకు తోడు మన అద్భుతమైన నటుడు సత్యదేవ్. సత్యదేవ్ ఎలాంటి నటుడో అందరికీ తెలిసిన విషయమే. ఆయనలోని టాలెంట్ గుర్తించి స్వయంగా మెగాస్టార్ చిరంజీవి గారే గాడ్ ఫాదర్ సినిమాలో కీలకమైన రోల్ని ఇచ్చారు. అందుకనే ఇప్పుడు సత్యదేవ్ చేసే ఈ రోల్ ఈ సినిమాకి ఎంతటి ఇంపాక్ట్ కలగజేస్తుందా అనేది ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నారు. సత్యదేవ్ లాంటి టాలెంటెడ్ యాక్టర్, విజయ్ దేవరకొండ లాంటి టాలెంటెడ్ యాక్టర్ సినిమాలో ఉంటే ఆ సినిమాను ఎలా ఎలా విధమైనటువంటి చూపించొచ్చా అని అందరూ ఎదురు చూస్తున్నారు. సత్యదేవ్ ఎలాంటి రోల్ చేయబోతున్నారు? విజయ్ దేవరకొండ అన్నగా చేయబోతున్నారా, విలన్గా చేయబోతున్నారా, లేక ఇంకే విధంగా చేయబోతున్నారా అని అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే సత్యదేవ్ తన వాయిస్తో మ్యాజిక్ చేయగలడు, తన యాక్టింగ్తో మెస్మరైజ్ చేయగలడు, తన స్క్రీన్ ప్రెసెన్స్తో అద్భుతంగా కనిపించగలడు. అందుకనే అలాంటి ఒక యాక్టర్ని పూర్తిగా ఉపయోగించుకుంటే సినిమాకి అది ఎంతో ఉపయోగపడుతుంది. ఇలాంటి యాక్టర్స్ తెలుగులో చాలామంది ఉన్నప్పటికీ పరభాష ప్రీతితో వేరే భాషలో ఉండే యాక్టర్స్ని మన తెలుగు డైరెక్టర్స్ తీసుకుంటున్నారు. కానీ తెలుగులో ఉండేటువంటి ఇలాంటి సత్యదేవ్ లాంటి యాక్టర్స్ని తీసుకొని వాళ్ళకు గనక అద్భుతమైన పాత్రను రాస్తే వాళ్ళు అద్భుతంగా నటించగలరని ఇదివరకే చాలామంది యాక్టర్స్ నిరూపించారు. అయితే అలాంటి గొప్ప గొప్ప యాక్టర్స్లో సత్యదేవ్ ఒకడు. కాబట్టి విజయ్ దేవరకొండ గనక అన్నయ్యగా నటిస్తే వాళ్ళిద్దరిలో ఉండేటువంటి రౌద్రం మామూలుగా ఉండదు. ఎందుకనంటే ఇద్దరు రౌద్రాన్ని చాలా చక్కగా పండించగలిగే అద్భుతమైన నటులు. అలాంటి ఇద్దరి నటులు కూడా ఒకేసారి కనబడి స్క్రీన్లో అలా ఫైట్ చేసి వెళ్ళినా, లేదా వాళ్ళిద్దరి మధ్య ఏమైనా ఫైట్ ఉన్నా, వీళ్ళిద్దరు కలిసి వేరే రాజ్యం పైన దండయాత్ర చేసినా కూడా అద్భుతమైనటువంటి అనుభూతిని ప్రేక్షకులు పొందొచ్చు. అందుకనే సత్యదేవ్ ఎలాంటి రోల్ చేస్తున్నాడా అని అందరూ ఈగర్గా ఎదురు చూస్తున్నారు. అయితే సత్యదేవ్ లాంటి యాక్టర్ను గౌతమ్ తిన్ననూరి ఏ విధంగా ఉపయోగించుకుంటాడు అనే దాని పట్ల కూడా సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఎందుకంటే జెర్సీ సినిమాలో మన తెలుగు యాక్టర్స్ను ఉపయోగించి అద్భుతాన్ని సృష్టించాడు గౌతమ్ తిన్ననూరి. అలాంటి ఒక డైరెక్టర్ ఈరోజు విజయ్ దేవరకొండతో సినిమా చేస్తూ సత్యదేవ్ లాంటి ఒక యాక్టర్ని ఇంపార్టెంట్ రోల్ తీసుకున్నాడు కాబట్టి సత్యదేవ్ క్యారెక్టర్కి ఒక వెయిటేజ్ ఎక్కువగా ఉంటుందని అందరూ ఆశిస్తున్నారు. అయితే ఇలాంటి ఒక సినిమాలో అంతర్లీనం భాగం అవ్వడం ప్రతి ఒక్కరికి దక్కే అవకాశం. అందుకనే ఈ సినిమా మీద ఎందరో చాలా ఆసక్తిగా ఉన్నారు. అయితే ఇక్కడ మెయిన్ పాయింట్కి వస్తే విజయ్ దేవరకొండ. విజయ్ దేవరకొండకి గత సినిమాలు చేదు అనుభవాన్ని ఇచ్చాయి. ఎందుకంటే ఎన్నో అంచనాలు పెట్టుకున్న లైగర్ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఆ తర్వాత వచ్చిన ఖుషి పోయింది. ఆ తర్వాత వచ్చిన ఫ్యామిలీ మ్యాన్ అది కూడా పోయింది. అయితే ఫ్యామిలీ స్టార్ అది కూడా పోయింది. కాబట్టి విజయ్ దేవరకొండకి వరుసగా 3 సినిమాలు ఫ్లాప్గా ఉన్నాయి. అయితే ఆ 3 సినిమాల తర్వాత వచ్చేటువంటి ఈ సినిమా మీద భారీ అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే విజయ్ దేవరకొండ తన యాక్టింగ్తోనే కాదు తన యాటిట్యూడ్తో కూడా వార్తలో నిలిచాడు. అందుకనే విజయ్ దేవరకొండ చేసే ప్రతి సినిమాకు నెగిటివిటీ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకనంటే విజయ్ దేవరకొండ యాటిట్యూడ్ని ఎక్కువగా ఉంటుందని అందరూ అంటారు. విజయ్ దేవరకొండ తక్కువ సమయంలో ఎక్కువ సక్సెస్ చూశాడు, అందుకనే యాటిట్యూడ్ వచ్చిందని అందరూ అంటారు. కానీ ఆయన పడ్డ కష్టం ఆయనకు మాత్రమే తెలుస్తుంది, ఎవరికి తెలియదు. అందుకనే ఆయన పడ్డ కష్టానికి ఆయన చూపించే విధానం ఆ విధంగా ఉంటుంది. కాబట్టి అప్పుడప్పుడు ఫ్లాప్స్ రావడం సహజమే. కానీ ఆయనలో ఉండేటువంటి యాక్టర్ మన అందరికీ తెలుసు. ఆయన కరెక్ట్ స్క్రిప్ట్ కనుక పడితే ఆయనలో ఉన్న నట విశ్వరూపాన్ని అందరూ చూడొచ్చు. అయితే విజయ్ దేవరకొండ చేసేటువంటి ఈ సినిమాను ఎంతమంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు, ఎంతమంది ఈ సినిమా కోసం పనిచేస్తున్నారు అనే దాని పట్ల అందరూ ఆసక్తిగా ఉన్నారు. అయితే నిర్మాత నాగవంశి కూడా ఈ సినిమా విజయ్ దేవరకొండ వెర్షన్ కేజీఎఫ్లా ఉంటుందని చెప్పాడు. అందుకనే ఈ సినిమా పైన మరికొంత అంచనాలు పెరిగాయి. ఏదేమైనప్పటికీ విజయ్ దేవరకొండ తన టాలెంట్తో, తన యాక్టింగ్తో, తన యాటిట్యూడ్తో ఈ సినిమాకు ఒక అసెట్ అవుతాడు. ఈ సినిమా కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎంతమంది థియేటర్లో చూడాలనుకుంటున్నారు, ఈ సినిమాను మీరు ఎంతమందికి షేర్ చేస్తారు, ఈ సినిమా కోసం మీరు ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అనే దాని పట్ల కామెంట్స్ రూపంలో తెలియజేయండి.